నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఎపిసోడ్ 37 అండ్ 38. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే,
రేయ్, ఈ టైంలో డిస్కషన్ అవసరమా? మార్నింగ్ చెప్తాను కానీ పడుకో, నాకు నిద్రొస్తుంది అంటూ మళ్ళీ పడుకోబోయాడు. క్రిష్ రిత్విక్ చెయ్యి పట్టి లాగి కూర్చోబెట్టాడు. నాటకాలు ఆడకురా, నువ్వు చెప్పే వరకు నేను పడుకొనిచ్చేది లేదు. నా ముందు ఎందుకురా నీకు ఇంత యాటిట్యూడ్ అన్నాడు. యాటిట్యూడ్ లేదు ఏం లేదు అని రిత్విక్ అంటుంటే అతన్ని తదేకంగా చూస్తూ, కుంపదీసి సిగ్గుపడుతున్నావా ఏంటి అని క్రిష్ కన్ను గీటేసరికి తల మీద ఒక్కటిచ్చాడు రిత్విక్. కొట్టిన చోట రుద్దుకుంటూ, నీ అబ్బా ఇంత గట్టిగా కొట్టావేంట్రా, ముందు ఏం జరిగిందో చెప్పరా అన్నాడు క్రిష్. సరే చెప్తాను అని రిత్విక్ అనగా, చెప్పు చెప్పు అని అతనికి దగ్గరగా జరిగి ఏం చెప్తాడా అని ఎగ్జైటింగ్గా రిత్విక్ వైపే చూస్తున్నాడు. రిత్విక్ చెప్పడం మొదలుపెట్టాడు. క్రిష్ వెళ్ళిన తర్వాత రిత్విక్ మనసు మనసులో లేదు. పదే పదే నందిత మాటలు, క్రిష్ మాటలు చెవుల్లో గింగరాలు తిరుగుతుంటే తను వేరే ఎవరికో సొంతం కాబోతుంది అనే ఊహే అతను భరించలేకపోయాడు. ఫోన్లో ఆమె ఫోటో ఓపెన్ చేసి చేతితో తడుముతూ చూస్తూ ఉన్నాడు. మీరంటే ప్రాణం, పెళ్లి చూపుల్లో మిమ్మల్ని మాత్రమే చూడాలి అనుకుంటున్నాను అని ఏడుస్తున్న నందిత రూపం గుర్తొచ్చి అతని మనసంతా ఏదోలా అనిపించింది. గుండెని ఎవరో మెలిపెట్టినట్టయింది. నన్ను అంతగా ప్రేమిస్తున్న నిన్ను దూరం చేసుకుంటే నాకన్నా మూర్ఖుడు ఎవడూ ఉండడు నందిత. నందు ప్రేమ దొరకక ఒకసారి నరకం అనుభవించాను. మళ్ళీ నీ స్వచ్ఛమైన ప్రేమను దూరం చేసుకుని అదే నరకంలోకి వెళ్ళలేను. నందిత, నువ్వు నాకు కావాలి. అది ప్రేమో ఇష్టమో ఇంకేంటో నాకు తెలీదు, కానీ నువ్వు నాకు మాత్రమే సొంతం అని అనుకున్నాడు. అలా అనుకోగానే అతని మనసులో గూడు కట్టుకున్న అడ్డు గోడలన్నీ తొలగిపోయి మనసు ఏదో హాయితో గాల్లో తేలిపోతున్నట్టుగా అనిపించింది. అతని ఫోన్లో ఉన్న నందిత ఫోటోకు చిరు ముద్దిచ్చి I'm coming dear అని సంతోషంగా ఫోన్లో ఉన్న ఆమె రూపాన్ని గుండెలకు హత్తుకున్నాడు. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన మనిషికి ఫోన్ చేశాడు. హలో అన్నా. రేయ్, ఆ సూర్య గురించి తెలుసుకోమన్నాను, ఏమైంది అని అడిగాడు గంభీరంగా. తెలుసుకున్నా అన్నా, మియాపూర్ ఏరియాలో ఉన్నాడు అని అడ్రస్, ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ చెప్పాడు. ఒకే ఒక గంటలో వాడిని కిడ్నాప్ చేసి మన గోడౌన్కి తీసుకెళ్ళండి, అస్సలు మిస్ అవ్వకూడదు, మళ్ళీ నేను చెప్పే వరకు వదలకూడదు అన్నాడు. ఓకే అన్నా, ఇప్పుడే మన మనుషులను తీసుకుని వెళ్తాను అన్నాడు వినయంగా. ఎలాంటి తేడా రాకూడదు, మళ్ళీ నాకు అప్డేట్ ఇవ్వు అని ఫోన్ పెట్టేసి వెంటనే ఇంటికి వెళ్ళాడు రిత్విక్. లోపలికి వెళ్తూనే మామ్ డాడ్ అంటూ అరుస్తూ పిలిచేసరికి శివరాం, సుకన్య కంగారుగా బయటికి వచ్చారు. టెన్షన్గా చూస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇలా కూర్చోండి, మీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. శివరాం, సుకన్య అయోమయంగా ఒకరిని ఒకరు చూసుకుని సోఫాలో కూర్చొని ఏం చెప్తాడా అని రిత్విక్ వైపు చూస్తున్నారు. నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, ఈరోజు మనం పెళ్లి చూపులకు వెళ్తున్నాం అని అనగానే శివరాం, సుకన్య షాకింగ్గా చూశారు.
ఎవరు నాన్న అమ్మాయి? కొంపదీసి ఏ ఎర్రతోలు పిల్లనైనా చేసుకోవాలి అనుకుంటున్నావా ఏంటి? ఆందోళనగా అడిగింది సుకన్య. మా అదేం లేదు, మీకందరికీ తెలిసిన అమ్మాయి అని రిత్విక్ అనగా, ఎవరు అని రిత్విక్ను తదేకంగా చూస్తూ అడిగాడు శివరాం. నందిత అని రిత్విక్ నోటి వెంట రాగానే అప్పటిదాకా టెన్షన్గా ఉన్న శివరాం సంతోషంగా నవ్వాడు. సుకన్య పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. కోపంతో మొహం ఎర్రబడింది. కళ్ళలో నిప్పులు చిమ్ముతూ దిగ్గున సోఫాల నుండి లేచింది. ఏం మాట్లాడుతున్నావు రిత్విక్? నందితను పెళ్లి చేసుకోవడం ఏంటి? లేచిపోయిన దాన్ని చేసుకోవాల్సిన కర్మ నీకేం పట్టింది? నేను అస్సలు ఒప్పుకోను అంది ఆవేశంగా. సుకన్య, ఆ పిల్లకేమైంది? మంచి గుణవంతురాలు అని రిత్విక్ వైపు తిరిగి, చాలా సంతోషం రిత్విక్, నా మనసులో ఉన్న మాటే నీ నోటి వెంట విన్నాను అన్నాడు ఆప్యాయంగా రిత్విక్ తల మీద చేయి వేసి. ఏంటండి మీరు కూడా కార్తిక్ని చేసుకోకుండా ఎవరితోనో వెళ్ళిపోయి 2 నెలల తర్వాత తిరిగి వచ్చింది. దాని అందం ఎరవేసి నా కొడుకుని బుట్టలో వేసుకుంది. అలాంటి క్యారెక్టర్ లేని దాన్ని నా కొడుకుకి అంటగట్టాలని చూస్తున్నారా అని అంటుంటే, మా నందిత గురించి తప్పుగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను అన్నాడు రిత్విక్ ఆవేశంతో ఊగిపోతూ అతన్ని బెదురుగా చూస్తూ. అది కాదు నాన్న అని ఏదో అనబోయేంతలో, ప్లీజ్ స్టాప్ it మా, తన గురించి నాకు బాగా తెలుసు. అయినా నేను మీ అభిప్రాయం అడగట్లేదు, నా నిర్ణయం చెప్పాను. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. మీరు నా నిర్ణయాన్ని గౌరవిస్తే నాతో పాటు రండి అన్నాడు సీరియస్గా. రిత్విక్ అంత నిక్కచ్చిగా చెప్తుంటే షాక్ అయిన సుకన్య కళ్ళనీళ్లతో రిత్విక్ వైపు చూసి, అంటే నీకు మాకంటే ఆ పిల్ల ఎక్కువైందా? నా కొడుకుని అంతగా మాయ చేసిందది. నువ్వు అంతగా చెప్తుంటే ఇక నేనేం చేస్తాను, మీ ఇష్టం అని సోఫాలో కూలబడి ఏడుస్తూ ఉండిపోయింది. సుకన్య, వాడి సంతోషం కంటే మనకు ఏదీ ఎక్కువ కాదు, పద అమ్మాయి ఇంటికి వెళ్దాం అన్నాడు శివరాం తన భుజం మీద చేయివేసి. సుకన్య ఇంకా ఏం చేయలేక మౌనంగా వాళ్లతో పాటు కదిలింది. అది జరిగింది చెప్పడం ఆపి క్రిష్ వైపు చూశాడు రిత్విక్. క్రిష్ నమ్మలేనట్లుగా చూసి, నందిత కోసం నువ్వు ఇదంతా చేశావంటే నాకు చాలా హ్యాపీగా ఉందిరా. రిత్విక్ నందుని మర్చిపోయి నందితను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసినందుకు క్రిష్ మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుండగా నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు. మొత్తానికి మా రిత్విక్ మళ్ళీ లవర్ బాయ్లా మారాడన్నమాట అనగానే రిత్విక్ చిన్నగా నవ్వాడు. ఓ my God, నువ్వు బ్లష్ అవుతున్నావా? ఎంత క్యూట్గా ఉన్నావురా ఇలా, ఎన్నాళ్ళైందిరా నిన్ను ఇలా చూసి. I'm so happy, పెద్ద పార్టీ చేసుకోవాలి ఇంకా అంటూ కళ్ళ నీళ్లతో రిత్విక్ని హత్తుకున్నాడు క్రిష్. రిత్విక్ అతని వెన్ను మీద తట్టి, రేయ్ నా లైఫ్ ప్రతి ఫేస్లో నాకు తోడుగా ఉన్నావు, thanks a lot రా అని గట్టిగా హత్తుకున్నాడు రిత్విక్. క్రిష్ అతన్ని వదిలి, రేయ్ అన్నీ సరే గాని నందితను లవ్ చేస్తున్నట్టు నోరు విప్పి చెప్పావా లేదా అనుమానంగా చూస్తూ అడిగాడు. లేదురా, ఎలా చెప్పాలో అర్థం కాలేదు అన్నాడు మెల్లగా. నీ అబ్బా అనుకున్నారా, అంత ఈజీగా బయటపడితే నువ్వు రిత్విక్ ఎలా అవుతావు అని తల కొట్టుకున్నాడు క్రిష్.
లోపలికి వస్తున్న నందు కార్తిక్లను చూసి నవ్వుతూ ఎదురెళ్లాడు మణి. అక్క పెళ్లి చూపులు ఎలా జరిగాయి అని మణి అడుగుతుంటే హెడ్డేక్గా ఉంది మణి అంటూ నందు డల్గా పైకి వెళ్ళింది. కార్తిక్ నందుని చూసి బాధగా నిట్టూర్చి మణి వైపు తిరిగి, మీ అక్కకి హెడ్డేక్గా ఉంది కానీ నేను చెప్తారా అంటూ భుజం మీద చేయి వేసి సోఫా వైపు నడిచారు. కార్తిక్ వాళ్ళు రావడం గమనించి వర్ధిని ప్రతాప్లు కూడా బయటికి వచ్చి సోఫాలో కూర్చున్నారు. కార్తిక్ అందరి వైపు చూసి నందిత పెళ్లి కుదిరింది అన్నాడు. నిజమా బావా, అక్కకి సూర్యబావ నచ్చాడా? ఎగ్జైటింగ్గా అడిగాడు మణి. సూర్య కాదు రిత్విక్ అని కార్తీక్ అనగా మణి అర్థం కానట్టుగా చూస్తే రిత్విక అంటూ ఆశ్చర్యంగా చూశారు ప్రతాప్ వర్ధిని. అవును తాతయ్య, నందితను చేసుకోబోయేది మీ మనవడు రిత్వికే అనేసరికి వర్ధిని మొహం సంతోషంతో వెలిగిపోయింది. అక్కా చెల్లెలిద్దరూ ఒకే ఇంటి కోడళ్ళు అవుతున్నారన్నమాట. ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఈ రకంగానైనా రెండు కుటుంబాలు కలుస్తాయేమో అనే చిన్న ఆశ ఆమెలో మొదలవగా ప్రతాప్ వైపు చూసి హాయిగా నవ్వింది. వర్ధిని మనసు అర్థం చేసుకున్న వాడిలా తన తల మీద చేయి వేసి ఆప్యాయంగా నిమిరాడు ప్రతాప్. అక్క పెళ్ళి రిత్విక్ బావతోనా? చాలా హ్యాపీగా ఉంది బావా అన్నాడు మణి. వాళ్లతో కొద్దిసేపు మాట్లాడి తన గదికి వెళ్ళాడు కార్తీక్. నందు బెడ్పై ఒక పక్కకి ఒత్తిగిల్లి పడుకుంది. కార్తీక్ డ్రెస్ చేంజ్ చేసుకుని తన పక్కన పడుకున్నాడు. తనని కదిలిస్తే ఏడుస్తుందని మెల్లగా తనకి దగ్గరగా జరిగి తనని చూస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. బెడ్పై బోర్లా పడుకుని ఫోన్ చేతుల్లో పట్టుకుని ఏదో ఆలోచనలో ఉంది ప్రీతి. రేపు హైదరాబాద్ వస్తున్నా అని బావకి చెప్పా కదా, మా హీరో గారేంటి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు? పెళ్లి చెప్పే రోజేమో ఏవేవో డైలాగ్స్ చెప్పాడు, ఆ తర్వాత అసలు నన్ను పట్టించుకోవడమే మానేశాడు. ఇంతకీ నా ఫోన్ నెంబరైనా తీసుకున్నాడో లేదో అని తన వాట్సాప్లో ఉన్న క్రిష్ కాంటాక్ట్ ఓపెన్ చేసింది. క్యూట్గా నవ్వుతూ ఉన్న అతని డీపీ చూస్తూ, ఏం చేస్తున్నావయ్యా మగడా, అసలు నేను గుర్తున్నానా నీకు అని అతని గురించి ఆలోచిస్తూ ఫోన్ను తిప్పుతూ ఉండగా అనుకోకుండా టచ్ అయ్యి క్రిష్కి వీడియో కాల్ వెళ్ళింది. ప్రీతి నుండి ఫోన్ రావడంతో ఆశ్చర్యంగా చూసి, ఈ పిల్లేంటి ఈ టైంలో కాల్ చేస్తుంది, అది కూడా వీడియో కాల్ అని నవ్వుకుంటూ లిఫ్ట్ చేశాడు. ఫోన్ తిప్పుతూ ఆలోచిస్తున్న ప్రీతి క్రిష్కి కాల్ డయల్ అవ్వడం గమనించలేదు. ఫోన్ని తిప్పుతున్నప్పుడు మధ్య మధ్యలో ఆమె మొహం కనిపిస్తుంటే తనని నవ్వుతూ చూస్తూ, ఈ పిచ్చిది ఏ లోకంలో ఉంది, ఫోన్ చేసింది కూడా గమనించకుండా ఏమాలోచిస్తుంది అని నవ్వుకుంటూ ప్రీతి అని చిన్నగా పిలిచాడు. అతని పిలుపు వినబడి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి గది మొత్తం చూసింది ప్రీతి.
హలో మేడం సూర్యకాంతం ఇక్కడ అనేసరికి అప్పుడు ఫోన్ వైపు చూసిన ప్రీతి నవ్వుతున్న అతన్ని చూసి కలవరపడి చటుక్కున ఫోన్ పక్కన పెట్టేసింది. ఇదేంటి డైరెక్ట్గా వీడియో కాల్ చేశాడు, నేనెప్పుడు లిఫ్ట్ చేశాను అనుకుంటూ ఫోన్ చూడాలంటే ఏదో సిగ్గు బిడియంగా ఉండగా గట్టిగా ఊపిరి తీసుకుని ఫోన్ తీసుకుని అతని వైపు చూసి మీరెప్పుడు కాల్ చేశారు అంది మెల్లగా. నేను కాదు చేసింది, నువ్వే అని క్రిష్ అనగా, నేనా, నేను చేయలేదే అంది అయోమయంగా చూస్తూ. హో, నీకు తెలియకుండా టచ్ అయి వచ్చిందన్నమాట, కాల్ వెళ్ళింది కూడా గమనించకుండా అంతగా ఏం ఆలోచిస్తున్నావు, నా గురించేనా అని క్రిష్ కొంటెగా అడిగేసరికి నేనే చేశానా, ఛా ఇలా బుక్ అయ్యానేంటి అని మనసులో అనుకుంటూ నీ గురించి నేనెందుకు ఆలోచిస్తాను అంది సిగ్గు దాచుకుని. ఆహా నిజమా, సరేలే, నేనే నీకు కాల్ చేద్దామనుకున్నా, కానీ మీ బావ పెళ్లి చూపుల వల్ల కొంచెం బిజీగా ఉండే అని సంజాయిషి ఇచ్చుకోగా ప్రీతి తనలో తానే నవ్వుకుంది. రేపు షాపింగ్కి వస్తున్నావని మీ బావ చెప్పాడు, బస్ దిగే ముందు కాల్ మీ, పిక్ చేసుకుంటాను అన్నాడు. సరే అని చిన్నగా తలాడించింది ప్రీతి. సరే బాయ్ మరి, టుమారో నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని క్రిష్ నవ్వుతూ అనేసరికి ప్రీతికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక సరే రేపు కాల్ చేస్తాను అని చటుక్కున ఫోన్ కట్ చేసింది. బాబోయ్, ఆ మాటలేంటి, ఆ చూపులేంటి, వీడితో మాట్లాడాలంటే ఏదేదో అయిపోతుంది, కాల్లోనే ఇలా ఉంటే ఇంకా డైరెక్ట్గా ఎలా ఉంటాడో ఏంటో అని ముసిముసిగా నవ్వుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసి బెడ్పై వాలిపోయింది. క్రిష్ ఫోన్ కట్ చేసి పక్కకి చూసేసరికి రిత్విక్ తనని చూస్తూ కనిపించాడు. ఏంట్రా ఏం జరుగుతుంది అని కళ్ళెగిరేశాడు రిత్విక్. పోరా ఏం లేదు కానీ పడుకో అని నవ్వుకుంటూ దుప్పటి ముసుగు కప్పుకుని పడుకున్నాడు క్రిష్. రిత్విక్ నవ్వుకొని పడుకున్నాడు. మార్నింగ్ కాల్ రావడంతో నిద్రలేచి చూశాడు క్రిష్. ఈ పిచ్చిది ఇంత త్వరగా వచ్చేసిందా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. నేను ఇంకో 30 మినిట్స్లో రీచ్ అవుతాను అంది ప్రీతి. సరే వచ్చేస్తాను అని ఫోన్ పెట్టేసి ఫాస్ట్గా రెడీ అయ్యి రిత్విక్ను తట్టి లేపాడు. రే ఏంట్రా అప్పుడే రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు అని నిద్రమత్తులో అడిగాడు రిత్విక్. నీ మరదలు ప్రీతి వచ్చింది, పిక్ చేసుకోవడానికి వెళ్తున్నా, అండ్ అది షాపింగ్ చేస్తానంది కదా, సో ఈరోజు ఆఫీస్కి రావట్లేదు బాయ్ అని ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయాడు క్రిష్. రిత్విక్ తనలో తానే నవ్వుకొని లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ప్రీతి బస్ దిగేసరికి white formal shirt and black ప్యాంట్లు, గాగుల్స్ పెట్టుకుని కార్ని ఆనుకుని స్టైల్గా నిల్చున్న క్రిష్ కనిపించాడు. ప్రీతి దిగడం చూసి నవ్వుతూ ఎదురెళ్లాడు. నిమ్మపండు రంగు ఎంబ్రాయిడరీ చుడీదార్లు క్యూట్గా కనిపిస్తున్న తనని చూస్తూ హాయ్ అని పలకరించి బ్యాగ్ చేతిలోకి తీసుకున్నాడు. ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యారు. ప్రీతి సీట్ బెల్ట్ పెట్టుకో తన వైపు తల తిప్పి చెప్పాడు. ప్రీతి కంగారుగా సీట్ బెల్ట్ పెట్టడానికి ట్రై చేస్తున్నా పెట్టడానికి రాకపోవడంతో వెయిట్ నేను పెడతాను అని తనకి దగ్గరగా జరిగాడు. ఇద్దరి మధ్య 2 ఇంచుల గ్యాప్ మాత్రమే ఉంది. క్రిష్ అంత దగ్గరగా వచ్చేసరికి గుండె ఆగినంత పనైంది ప్రీతికి.
సీట్ బెల్ట్ పెడుతూ తలెత్తి చూశాడు క్రిష్. ఆ క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకోగా చటుక్కున చూపు తిప్పేసుకుంది ప్రీతి. ఆమె మోముని గమనిస్తూనే సీట్ బెల్ట్ పెట్టేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు. ఏంటి ప్లాన్స్, ఎక్కడెక్కడికి వెళ్ళాలి మనం అడిగాడు. ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాలి, కొన్ని డ్రెస్సులు, శారీస్, ఇంకా వాటికి మ్యాచింగ్ జ్యువెలరీ తీసుకోవాలి అంది అతని వైపు చూస్తూ. ఓకే మేడం అంటూ నవ్వి ముందు ఏదైనా తిందాం అని రెస్టారెంట్ దగ్గర కారాపి టిఫిన్ చేయడానికి వెళ్ళారు. ఈ పిల్లేంటి ఇంకా రావట్లేదు అని తన క్యాబిన్లో కూర్చుని మాటి మాటికి ఎంట్రన్స్ వైపు చూస్తున్నాడు రిత్విక్. కొంతసేపటికి నందిత పింక్ కలర్ ఎంబ్రాయిడరీ ఉన్న మస్టర్డ్ ఎల్లో కలర్ చుడిదార్ వేసుకుని లోపలికి వస్తూ కనిపించడంతో వెంటనే తల తిప్పి ఫైల్స్లో తలదూర్చాడు. నందిత లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అంది సిగ్గు బిడియంతో. గుడ్ మార్నింగ్ అని తన వైపు చూసి స్మైల్ ఇచ్చి ఫైల్స్ చూస్తూ ఉండిపోయాడు రిత్విక్. నందిత తన సిస్టమ్ ఓపెన్ చేసి వర్క్ చేస్తుంటే మధ్య మధ్యలో తనని దొంగ చూపులు చూస్తున్నాడు రిత్విక్. నందిత దగ్గరికి వెళ్ళాలని, తనతో మాట్లాడాలని అతని మనసు లాగుతున్నా ఏదో తెలియని బిడియంతో వెళ్ళలేకపోతున్నాడు. తన మనసులో మాట తెలిసినట్టే ఫైల్స్ తీసుకుని రిత్విక్ దగ్గరికి వచ్చింది నందిత. అతని పక్కన నిలబడి ఫైల్స్ అన్నీ చూపిస్తూ ఏవో డౌట్స్ అడుగుతూ ఉంటే ఎంతసేపు నిల్చుంటావు, బీ సీటెడ్ అని చైర్ అతని పక్కకి లాగగా పక్కన కూర్చుని డిస్కస్ చేస్తూ ఉంది. అప్పుడే లోపలికి వస్తూ డోర్ ఓపెన్ చేసిన శివరాం పక్క పక్కన కూర్చుని డిస్కస్ చేస్తున్న ఇద్దరినీ చూసి నవ్వుకుని డోర్ దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు. తినేసి షాపింగ్ మాల్లోకి వెళ్లారు ప్రీతి, క్రిష్. ప్రీతి కొన్ని డ్రెస్సులు సెలెక్ట్ చేసి నేను ట్రయల్ వేస్తాను, ఎలా ఉన్నాయో చెప్పండి అంది. క్రిష్ ఓకే అని తల ఆడించగా ట్రయల్ చేయడానికి వెళ్ళింది Preethi. Light pink colour designer lehenga choli వేసుకుని బయటికి రాగా క్రిష్ ఫ్లాట్ అయిపోయి ఆమె నుండి చూపు తిప్పుకోలేకపోయాడు. తనని పైనుండి కింద వరకు మైమర్చిపోయి చూస్తుంటే ప్రీతికి సిగ్గుగా అనిపించింది. ఎలా ఉంది అని ఆమె కళ్ళతోనే అడగ్గా తేరుకున్న క్రిష్ సూపర్, దివి నుండి భువికి దిగివచ్చిన దేవకన్యలా ఉన్నావు అన్నాడు ఆమెని కన్నార్పకుండా చూస్తూ. ప్రీతి బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కగా సరే అని తల ఆడించింది. ఆ డ్రెస్తో పాటు ఇంకో 2 డిజైనర్ లాంగ్ ఫ్రాక్స్, 3 వెస్టర్న్ లాంగ్ టాప్స్తో పాటు 2 సిల్క్ శారీస్ తీసుకుంది. ప్రీతి బిల్ పే చేస్తుంటే నేనిస్తాను అంటూ అతని కార్డ్ తీసి ఇవ్వబోతే మీరెందుకు ఇవ్వడం, నేనిస్తాను అంది. నువ్వు నేను వేరు కాదు అని నవ్వుతూ అతని కార్డిచ్చి బిల్ పే చేశాడు. ప్రీతి మనసుకు సంతోషంగా అనిపించగా అతని వైపు చిరునవ్వుతో చూసింది. డ్రెస్సెస్ తీసుకుని వాటికి మ్యాచింగ్ జ్యువెలరీ తీసుకుని బ్యాంగిల్ స్టోర్కి వెళ్లారు. ప్రీతి బ్యాంగిల్ సెలెక్ట్ చేస్తుంటే తన చేయి పట్టుకుని ఆమె కళ్ళలోకి చూస్తూ అతను సెలెక్ట్ చేసిన గాజులు ఆమె చేతికి వేస్తుంటే అతన్ని అపురూపంగా చూస్తూ ఉంది ప్రీతి.
షాపింగ్ అంతా అయ్యేసరికి సాయంత్రం అయ్యింది. అమ్మయ్యా, మీ అమ్మాయిలకు చాలా ఓపిక ప్రీతి, ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా ఇష్టంగా షాపింగ్ చేస్తారు. నాకు ఒక్కరోజుకే చాలా కష్టంగా ఉంది అన్నాడు కారులో కూర్చొని ఒళ్ళు విరుచుకుంటూ. ఇష్టం ఉంటే ఏది కష్టంగా అనిపించదు అంది ప్రీతి మెల్లగా. ఆ మాటకు నవ్వుతూ తన వైపు చూశాడు క్రిష్. నన్ను బస్ స్టాప్లో డ్రాప్ చేస్తే నేను వెళ్ళిపోతాను అంది. వెళ్ళిపోతావా? అప్పుడేనా? ఈరోజు ఉండిపోవచ్చుగా తననే చూస్తూ ప్రేమగా అడిగాడు. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న ప్రీతి మొహంలో చిరునవ్వు చేరగా నవ్వు దాచుకుని, అంటే మీతో ఉండడం బాగుండదేమో అంది మెల్లగా. నేను అత్తయ్య మామయ్యతో మాట్లాడతాను, కాబోయే అల్లుండే కదా, వాళ్ళకి ఏ అభ్యంతరం ఉండదు అని అన్నాడు ప్రీతి వైపు ఓరగా చూస్తూ. ప్రీతి నవ్వుతూ తల తిప్పుకొని విండో నుండి చూస్తూ ఉంది. ప్రసాద్కి కాల్ చేసి, ప్రీతి ఈరోజు మా దగ్గరే ఉంటుంది మావయ్య, రేపు మార్నింగ్ పంపిస్తాను అని అడిగాడు. సరే బాబు అని ఫోన్ పెట్టేశాడు ప్రసాద్. మీ డాడీ వాళ్ళకి ఎలాంటి అభ్యంతరం లేదు, వెళ్దామా అన్నాడు ప్రీతి వైపు చూస్తూ. ఓకే అన్నట్టుగా తల ఆడించేసరికి కార్ స్టార్ట్ చేశాడు క్రిష్. ఏంటండి మీరు అలా ఎలా ఓకే అన్నారు? పెళ్లి కాకుండా అమ్మాయి అల్లుడు గారితో ఉండడం బాగుండదేమో కదా అని జయంతి అనగా, జయంతి, క్రిష్ చాలా మెచ్యూరిటీ ఉన్న అబ్బాయి, మనమేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అన్నాడు. ఓకే అండి అంది జయంతి సాలోచనగా. గెస్ట్ హౌస్కి చేరుకుని పైకి వెళ్లారు. ప్రీతి, ఫ్రెష్ అయ్యి కొద్దిసేపు ఈ గదిలో రెస్ట్ తీసుకో అంటూ అతని చేతిలో కవర్ ఆమె చేతికి అందించాడు. ఏంటిది అన్నట్టుగా అతని వైపు చూసింది. నీకోసం నేను తీసుకున్న శారీ, నైట్ డిన్నర్కి వెళ్దాం, ఇది కట్టుకో అన్నాడు. ప్రీతి ఆశ్చర్యంగా చూసి కవర్ తీసుకోగా బాయిని నవ్వుతూ రిత్విక్ గదికి వెళ్ళిపోయాడు Krish. Thick blue colour sari పైన సిల్వర్ కలర్ ఎంబ్రాయిడరీ అండ్ స్టోన్స్తో క్లాసీగా ఉన్న శారీకి same colour matching readymade work blouse ఉంది. వావ్, శారీ ఎంత బాగుంది, హీరో గారి సెలెక్షన్ చాలా బాగుందే అని శారీని చిరునవ్వుతో అపురూపంగా చూస్తూ ఆమె చేతితో ప్రేమగా తడిమి గుండెలకు హత్తుకుంది. తిరిగి తిరిగి అలసిపోగా ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోయి డిన్నర్ని ఎక్కడ ఎలా ప్లాన్ చేయాలి అని క్రిష్ ఆలోచిస్తుంటే అతనితో గడిపే ఆ ఆనంద సమయం కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తుంది ప్రీతి. వీల్చైర్లో జయరాంని గార్డెన్కి తీసుకువెళ్ళిన నందు కొద్దిసేపు కబుర్లు చెప్తూ గార్డెన్ అంతా తిప్పి లోపలికి తీసుకువచ్చింది. మామయ్య గారు కొద్దిసేపు టీవీ చూడండి అని చెప్పి వంట చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. స్టవ్ ఒకదాని మీద రైస్ పెట్టి మరో దాని మీద కర్రీ చేస్తూ ఉంది. కర్రీ కలుపుతూ తన చేతి మీద ఉన్న కొంగుని విసురుగా వెనక్కి వేయగా అది పక్క స్టవ్ మీద పడడంతో మెల్లిగా కొంగుకి నిప్పు అంటుకుంటుంది. ఏదో ఆలోచనల్లో మునిగిపోయి ఉన్న నందు కొంగు అంటుకోవడం గమనించలేదు. కొంగు మెల్లగా కాలుతో మంట వ్యాపిస్తూ ఉండగా టీవీ చూస్తున్న జయరాం గమనించాడు. టెన్షన్తో అతని కళ్ళు పెద్దవి అవగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా నోటమాట పెగల్లేదు. కాలు చేతులు కదిలించడానికి ఎంత ప్రయత్నించినా కదలట్లేదు. ప్రమాదంలో ఉన్న నందుని చూసి అతనికి ముచ్చెమటలు పట్టగా తనని కాపాడలేని అతని నిస్సహాయతకు అతని మీద అతనికి అసహ్యం వేసింది. కనీసం నోరు విప్పి చెప్పలేని పరిస్థితిలో ఉన్న అతనికి నందుని ఎలా కాపాడాలో అర్థం కాక అతని కళ్ళ వెంట కన్నీళ్లు దారలుగా కారుతున్నాయి. మాట్లాడడానికి, అతని శరీరాన్ని కదల్చడానికి అతని శాయశక్తులా ప్రయత్నిస్తుండగా అప్పుడే లోపలికి వస్తూ కనిపించాడు కార్తీక్. అతన్ని చూసిన జయరాం అతని చూపులను టెన్షన్గా తిప్పుతూ శరీరాన్ని కదల్చడానికి ప్రయత్నిస్తున్నాడు. జయరాంని చూసి కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చిన కార్తీక్, ఏమైంది డాడ్, ఎందుకలా ఉన్నారు అని అడుగుతుంటే ఎలా చెప్పాలో అర్థం కాక కన్నీళ్లు కారుస్తూ అతని చెయ్యిని బలవంతంగా కదిలించగా నందుని కాపాడాలని అతని శ్రమ వృధా కాకుండా అతని చెయ్యి మెల్లగా కదలగా కార్తీక్ ఆశ్చర్యం ఆనందంతో చూస్తున్నాడు. జయరాం అతి కష్టంగా అతని చెయ్యిని ఎత్తి నందు వైపుగా చూపించగా మెల్లగా అటువైపు చూపు తిప్పిన కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయి నందు అని గట్టిగా అరిచాడు. అతని పిలుపు విని ఆలోచనల నుండి తేరుకున్న నందు తన భుజాలకు దగ్గరగా వచ్చిన మంటను గమనించేలోపే కార్తీక్ పరిగెత్తుకుంటూ వెళ్ళి తన చీరను లాగి పక్కన పడేసి తనని హత్తుకున్నాడు. చీర మొత్తం అంటుకుని పెద్దగా మంట వ్యాపిస్తుంటే నందు భయంగా చూస్తుండగా తను రాకపోతే నందు పరిస్థితి ఏమై ఉండేది అనే ఊహ కార్తీక్ మనసును కలిచివేస్తుంటే ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టి కళ్ళ నుండి నీళ్లు జలజల రాలాయి. కార్తీక్ అరుపు విని పరిగెత్తుకుంటూ వచ్చిన రాము టెన్షన్ పడుతూ నీళ్లు పోసి మంటను ఆర్పేశాడు. ప్రతాప్, వర్ధిని, మణి బయటికి వచ్చి చూసి షాక్ అయ్యారు. అందరూ తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. వర్ధిని తను కప్పుకున్న శాలువా తీసి నందుకి కప్పి తనని గుండెలకు హత్తుకుంది. మణి నందు దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉండిపోయాడు. కార్తీక్ నందు వైపు దీనంగా చూసి, ఏంటి నందు ఇది? చీర కాలుతున్నా గమనించకుండా అంతగా ఏం ఆలోచనలో మునిగిపోయావు? నేను రాకపోయి ఉంటే ఏమై ఉండేది? నీకేమైనా అయితే నేనెలా బ్రతకాలి అని కోపం ఆవేదనతో గట్టిగా అరిచాడు. నందు మౌనంగా ఏడుస్తూ ఉండిపోయింది. చూసుకోవాలి కదా తల్లి, ఎంత పెద్ద ప్రమాదం తప్పింది అని వర్ధిని ఏడుస్తూ ఉంటే జయరాం, ప్రతాప్ కళ్ళ నీళ్లతో చూస్తున్నారు. కార్తీక్, అమ్మాయిని పైకి తీసుకువెళ్ళు అంది వర్ధిని. కార్తీక్ నందు భుజాల చుట్టూ చేతులు వేసి పట్టుకుని జయరాం దగ్గరికి వచ్చి thanks dad అని చెప్పగా జయరాం నిశ్చింతగా నవ్వాడు. రాము, డాడ్ని లోపలికి తీసుకువెళ్ళు అని చెప్పి నందుని గదికి తీసుకువెళ్ళాడు కార్తీక్. నందుని బెడ్పై కూర్చోబెట్టి తన చుట్టూ దుప్పటి కప్పి తన ఎదురుగా కూర్చున్నాడు. నందు వణుకు ఇంకా తగ్గలేదు. ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, ఏంటే ఏమైంది? ఇంకా మీ అక్క పెళ్లి గురించే ఆలోచిస్తున్నావా అడిగాడు మెల్లగా. నందు మౌనంగా చూస్తూ ఉండిపోయింది. నేను చెప్పా కదా ఏం కాదని.
నా మీద నమ్మకం లేదా అని కార్తీక్ అనగానే, అలా మాట్లాడ కార్తీక్, నాకన్నా ఎక్కువగా నిన్నే నమ్ముతాను నేను అంది కళ్ళ నీళ్లతో. మరి ఎందుకే పిచ్చి ఆలోచనలు పెట్టుకుని అంత పరధ్యానంగా ఉన్నావు? నేను రావడం కొన్ని క్షణాలు లేట్ అయితే ఏం జరిగేదో తలుచుకుంటేనే నా ప్రాణం పోతున్నట్టుగా ఉంది అని కళ్ళ నీళ్లతో కార్తీక్ అంటుంటే అతన్ని గట్టిగా హత్తుకుని సారీ కార్తీక్ అంది. ఆమెను వదిలి కన్నీళ్లు తుడిచి, ఇంకెప్పుడూ ఇలా నిర్లక్ష్యంగా ఉండకు, నీ ప్రాణం నీది కాదు నాది, అది గుర్తుపెట్టుకో అన్నాడు. నందు చిన్నగా తల ఆడించింది. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, తినడానికి తీసుకువస్తా అని లేవగా అప్పుడు గమనించింది అతని చెయ్యిని. అరచెయ్యి కాలి గాయమైంది. కార్తీక్ ఏంటిది అని అతని చెయ్యి తీసుకుని ఆందోళనగా అడిగింది. ఇందాక నీ శారీ తీస్తుంటే కాలింది అన్నాడు. నందు ఏడుస్తూ అతని చెయ్యిని గుండెలకు హత్తుకుని I'm sorry Karthik అని లేచి ఆయింట్మెంట్ తీసి రాసింది. చిన్న గాయమే అయింది, నువ్వంతగా ఏడవకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని నందుని వాష్రూంలోకి పంపించి కిందకు వెళ్ళాడు. అందరూ బాధగా కూర్చోగా నందు బానే ఉంది, తినండి అని వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళు తినడం స్టార్ట్ చేశాక భోజనం తీసుకుని గదికి వచ్చాడు. కార్తీక్కి గాయం కావడంతో నందు ప్లేట్ తీసుకుని అతనికి తినిపించి తను తింటూ ఉంది. అలసిపోవడంతో మత్తుగా నిద్రపోయిన క్రిష్ సడన్గా నిద్ర నుండి మేల్కొని టైం చూశాడు. షిట్, అప్పుడే 9 అయిందా అని ఫాస్ట్గా లేచి రెడీ అయ్యి ప్రీతి ఉన్న గది డోర్ కొట్టాడు. స్కర్ట్ బ్లౌజ్ వేసుకుని బ్యాక్ హుక్స్ అందక పెట్టడానికి రాక ఇబ్బంది పడుతున్న ప్రీతి కంగారుగా చీర మొత్తం కప్పుకొని డోర్ తీసి తొంగి చూసింది. రెడీ అయ్యావా అని క్రిష్ అడగ్గా అదే పనిలో ఉన్నా అంది మెల్లగా. ఓ సారీ అని క్రిష్ వెళ్ళబోతుంటే క్రిష్ అని ప్రీతి పిలవగా వెనక్కి తిరిగి చూశాడు. అది అది ఎలా చెప్పాలో అర్థం కాక తడబడుతున్న ప్రీతిని చూసి, ఏమైంది ప్రీతి, డిన్నర్కి రావడం ఇబ్బందిగా ఉందా అని అడిగాడు క్రిష్. అయ్యో అది కాదు, నువ్వు తీసుకున్న శారీ బ్లౌజ్కి బ్యాక్ హుక్స్ ఉన్నాయి, నాకు పెట్టడానికి రావట్లేదు అంది తల వంచుకుని. ఓ అలాగా, అయితే నేను పెట్టనా if you don't mind అని క్రిష్ అనగా ఓకే అన్నట్టుగా తల ఆడించింది ప్రీతి. క్రిష్ లోపలికి వచ్చి డోర్ బోల్ట్ పెట్టగా ప్రీతి సిగ్గుపడుతూ భుజాల చుట్టూ ఉన్న చీరను మెల్లగా తీసింది. బ్లౌజ్ ఉన్న ప్లేస్ తప్ప ఆమె మెడ నుండి సన్నని నడుము వరకు దాదాపుగా ఎక్స్పోజ్ అవుతుండడంతో క్రిష్ అదుపు తప్పబోతున్న మనసుని కంట్రోల్ చేసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని హుక్స్ పెడుతూ ఉన్నాడు. ఆమె వీపుపై అతని మునివేళ్లు నాట్యమాడుతుంటే ప్రీతి ఒళ్ళంతా పులకరించగా కళ్ళు మూసుకుని స్కర్ట్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. హుక్స్ పెట్టేసి థ్రెడ్స్ కట్టి అతని చేతితో ఆమె వీపుని సున్నితంగా తడమగా చటుక్కున కళ్ళు తెరిచి గిర్రున అతని వైపు తిరిగింది ప్రీతి. ఆ తరువాత ఏం జరగబోతుంది ప్రీతి క్రిష్ల జంటకు?
ఈ రేయి ఒక అందమైన జ్ఞాపకంగా మారుతుందా? ఈ ప్రణయ సంఘర్షణ ఎలాంటి మలుపులు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.